చెప్పండి.
జాతీయ bc sanshemam సంఘం ప్రధాన కార్యదర్శి, నా పేరు కొదుమూరు సత్యనారాయణ. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి రాజకీయ రిజర్వేషన్ 42% కల్పించకుండా bc సమగ్ర సర్వే అని, bc డెడికేషన్ కమిషన్ అని అనేక కమిషన్లు వేసి ఆ కమిషన్ల ద్వారా bc జనాభాని 56% ఉన్నటువంటి జనాభాని 46%గా చూపిస్తూ వారికి బీసీలకి 42% కామారెడ్డిలో ఏదైతే Congress మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించిన Congress ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారు, revantha reddy గారు అందరూ ప్రకటించినటువంటి ఆ మేనిఫెస్టోను తుంగలో దొక్కి ఈరోజు 1978 నుంచి పలు సర్వేలు నిర్వహించి పలు సర్వేలలో కూడా 56% జనాభా కలిగినారని చెప్పి అన్ని సర్వే రిపోర్ట్లలో బీసీలు ఈ రాష్ట్రంలో 56% జనాభా కలిగి ఉన్నారని పలు సర్వేలు తెలియజేసినప్పటికీ నేడు మన కులగణన పేరుతో రాష్ట్ర ప్రభుత్వం సర్వే నిర్వహించి 46%గా బీసీలని తేల్చడంలో అంతర్యం ఏమిటో అర్థం కాకుండా ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్, bc డిక్లరేషన్ ఉందో ఆ డిక్లరేషన్ అనుసరించి 42% bc రిజర్వేషన్ స్థానిక సంస్థలు కల్పించాలని, ఆ కల్పించేటువంటి రిజర్వేషన్స్ కూడా మన రోడ్డు మ్యాప్ తయారు చేసి దానికి అసెంబ్లీ వేదికగా చట్టబద్ధత కూడా కల్పించాలని మేము జాతీయ bc sanshemam సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. మన bc డెడికేషన్ కమిషన్ అని దాని చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు గారిని నియమించారు. వారు ఏదైతే సర్వే చేశారో bc డెడికేషన్ కమిషన్ ద్వారా నిర్వహించిన సర్వేని బయట మీడియాకు కానీ బయట తెలియకుండా కేవలం ఆయన మన సిఎస్ గారికి తీసుకుపోయి ఇవ్వటం, వారు కూడా ఆ సర్వే నివేదికను బయట పెట్టకుండా ఉండడంలో అంతర్యం ఏంటని, ఇందులో జరిగే మోసం ఏంటి అనేది కూడా మన bc ప్రజలను గమనిస్తూనే ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మన రీసర్వే చేసి bc కులగణనపై రీసర్వే చేసి బీసీలు 56% ఉన్నటువంటి బీసీలకి వారి జనాభా ప్రాతిపదికన స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థ ఎన్నికలకి పోవాలనుకుంటుందో, నోటిఫికేషన్ ఇవ్వాలనుకుంటుందో దానిని bc రిజర్వేషన్ 42% డిక్లేర్ చేసిన తర్వాతే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము జాతీయ bc sanshemam సంఘం ప్రధాన కార్యదర్శిగా కొదుమూరు సత్యనారాయణ నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా మేము ఇవి వారు ఇదే విధంగా కొనసాగిస్తే తక్కువ bc జనాభాని రిజర్వేషన్ bc జనాభా శాతం తక్కువగా చూయిస్తూ bc రిజర్వేషన్ని తగ్గించాలనే ప్రయత్నం చేస్తే ఈ రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సింది వస్తుందని, బీసీల ఆగ్రహాన్ని కూడా గురి కావాల్సింది వస్తుందని విషయాన్ని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే bc కులగణన పేరుతో bc రిజర్వేషన్ ప్రకటించాలని చూస్తుందో, bc జనాభాను తగ్గించి వారికి రిజర్వేషన్ తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నారు. కామారెడ్డి డిక్లరేషన్లో Congress పార్టీ ఏదైతే ఒప్పుకుందో ఆ లెక్క ప్రకారం 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ బీసీలకు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోయి పోటీ చేయాలని Congress పార్టీని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా మాకు 42% రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళు పాల్గొన్నా కూడా మేము బీసీలందరము రాష్ట్ర ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్తామని తెలియజేస్తూ ఈ జిల్లాలో ఉన్న అన్ని కుల సంఘాల అధ్యక్షుల్ని సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.